Welcome to Rekha Kitchen. ఈరోజు మనము atukula chuduva చేయడం నేర్చుకుందాం. కావలసిన ఇంగ్రీడియంట్స్: సన్న అటుకులు ఒక కప్పు, కారం, ఉప్పు, పుట్నాలు, పోపు దినుసులు, పల్లీలు, పసుపు, పచ్చిమిర్చి, కరివేపాకు, ఎండుమిర్చి, కొబ్బెర. atukula chuduva తయారీ విధానం నేర్చుకుందాం. ముందుగా స్టవ్ని వెలిగించుకోవాలి. దానిపై బాండి పెట్టాలి. బాండి కొద్దిగా వేడి కావాలి. దాంట్లో అటుకులు వేయాలి. చిన్న ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఈ విధంగా వేయించడం వల్ల కరకరలాడుతూ వస్తుందండి చుడువ. ఈ విధంగా వేయించుకున్నాక దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఈ బాండీలోకి కొద్దిగా నూనె తీసుకోవాలి. నేను రెండు పావులు తీసుకుంటున్నాను. నూనె వేడెక్కాక పోపు దినుసులు వేయాలి. ఈ విధంగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు పోపు వేగాలి. దీంట్లో కొద్దిగా పల్లీలు, కోసి పెట్టుకున్న కొబ్బెర్లు, కొద్దిగా పుట్నాలు ఈ విధంగా కలుపుకోవాలి. పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు ఈ విధంగా కలుపుకోవాలి. రుచికి తగినంత ఉప్పు వేసుకోండి. కొద్దిగా పసుపు, కొద్దిగా కారం. ఈ విధంగా కలుపుకోవాలి. టేస్టింగ్ పౌడర్ అండి, మీ ఇంట్లో ఉంటే వేసేసుకోండి. మార్కెట్లో దొరుకుతుందండి, దీన్ని అజినోమోటో అంటారు. ఈ విధంగా కలుపుకోవాలి. మనం వేయించి పెట్టుకున్న అటుకులని ఇందులో వేసుకోవాలి. ఈ విధంగా కలుపుకోవాలండి. పోపు మొత్తం కలిసేంతవరకు కలుపుకోవాలి. ఈ atukula chuduva బౌల్ లేదా ప్లేట్లోకి ఈ విధంగా సర్వ్ చేసుకోవాలి. కరకరలాడుతూ చాలా tasty గా ఉంటుందండి. మీ ఇంట్లో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
మా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆ పక్కనే ఉన్న బెల్ యాక్టివేట్ చేసుకోండి.
వేడి వేడి atukula chuduva రెడీ.